మెట్ట ప్రాంతమైన ఉదయగిరి నియోజకవర్గంలో పరిశ్రమలు ఏర్పాటు చేసి యువతకు మరియు మహిళలకు ఉపాధి కల్పనే ధ్యేయంగా ఉదయగిరి శాసనసభ్యులు కాకర్ల సురేష్ కృషి చేస్తున్నారు. అందులో భాగంగా గురువారం తమిళనాడు రాష్ట్ర రాజధాని చెన్నైలో పలు పరిశ్రమలను పరిశీలించి మెట్ట ప్రాంతమైన ఉదయగిరి నియోజకవర్గంలో పరిశ్రమలు ఏర్పాటు చేయాలని వారిని ఆహ్వానించారు. చెన్నైలోని కీల్కటాయిలో భారతిరెడ్డి సారథిరెడ్డిలకు చెందిన ఆగ్రో ఫార్మ్స్ పరిశ్రమల ఏర్పాటుకు అవసరమైన స్పెషల్ పర్సన్ మిషనరీ మ్యానుఫ్యాక్చరింగ్ కేంద్రాన్ని ఉదయగిరి నియోజకవర్గం నందు కూడా ఏర్పాటు చేయవలసిందిగా ఆహ్వానించారు. ఇక్కడున్న పరిస్థితులను వారికి వివరించారు. విశాలమైన భూభాగంతో పాటు మూడు నేషనల్ హైవేలు కలిగి ఉన్న ఈ ప్రాంతంలో పరిశ్రమలు ఏర్పాటు చేస్తే రవాణాకు సౌకర్యంగా ఉంటుందని తెలియజేశారు. మెట్ట ప్రాంతమైన ఉదయగిరి నియోజకవర్గంలో పరిశ్రమలు ఏర్పాటు చేసి యువతకు మరియు మహిళలకు ఉపాధి కల్పనే ధ్యేయంగా ఉదయగిరి శాసనసభ్యులు కాకర్ల సురేష్ కృషి చేస్తున్నారు. అందులో భాగంగా గురువారం తమిళనాడు రాష్ట్ర రాజధాని చెన్నైలో పలు పరిశ్రమలను పరిశీలించి మెట్ట ప్రాంతమైన ఉదయగిరి నియోజకవర్గంలో పరిశ్రమలు ఏర్పాటు చేయాలని వారిని ఆహ్వానించారు. చెన్నైలోని కీల్కటాయిలో భారతిరెడ్డి సారథిరెడ్డిలకు చెందిన ఆగ్రో ఫార్మ్స్ పరిశ్రమల ఏర్పాటుకు అవసరమైన స్పెషల్ పర్సన్ మిషనరీ మ్యానుఫ్యాక్చరింగ్ కేంద్రాన్ని ఉదయగిరి నియోజకవర్గం నందు కూడా ఏర్పాటు చేయవలసిందిగా ఆహ్వానించారు. ఇక్కడున్న పరిస్థితులను వారికి వివరించారు. విశాలమైన భూభాగంతో పాటు మూడు నేషనల్ హైవేలు కలిగి ఉన్న ఈ ప్రాంతంలో పరిశ్రమలు ఏర్పాటు చేస్తే రవాణాకు సౌకర్యంగా ఉంటుందని తెలియజేశారు.